Hi viewers, ఈరోజు మనం రోజు ఒక గ్లాస్ పాలు తాగడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. రోజు పాలు తాగడం వల్ల ఎముకలు, కండరాలు స్ట్రాంగ్గా మారతాయి. పాలు కాల్షియం, ఫాస్ఫరస్ మరియు విటమిన్ డి వంటి అనేక పోషక విలువలు కలిగి ఉంటాయి. కండరాలు, దంతాలు మరియు ఎముకలు దృఢంగా ఉండడంలో ఈ పోషకాలు సహాయపడతాయి. ఇవే కాదు, పాల వలన ఆరోగ్యానికి చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాలు మన శారీరక ఆరోగ్యానికి ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ పాలు తాగడం వల్ల గుండె వ్యాధులు తగ్గుతాయి. పాలల్లో ఉండే కాల్షియం శరీరంలో చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ లెవెల్స్ను పెంచుతుంది. రోజు పాలు తాగడం వల్ల కొలెన్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. పాలు తాగని వారితో పోలిస్తే రోజు ఒక గ్లాస్ పాలు తాగేవారు క్యాన్సర్కు గురయ్యే అవకాశాలు చాలా తక్కువ అని ఒక పరిశోధనలో వెల్లడించారు. పాలల్లో ఉండే కాల్షియం మరియు లినోయిక్ యాసిడ్ క్యాన్సర్ వ్యాధికి వ్యతిరేకంగా పోరాడతాయి. పాలు తాగడం వల్ల శరీర బరువు పెరుగుతుందని చాలామంది నమ్మకం, కానీ ఇది నిజం కాదు. రోజు పాలు తాగే వారిలో బరువు కంట్రోల్లో ఉంటుంది. రోజు పాలు తాగేవారు స్ట్రాంగ్గా, హెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.